పాండవుడి శక్తి ఇప్పటికీ నీటిగా ప్రవహిస్తోందంటే నమ్ముతారా? ఒక బాణం, ఒక జలపాతం, వేల ఏళ్ల నిండు మర్మం. ఇంకా కథలోకి వెళ్దామా? అరణ్య గర్భంలో మబ్బులతో కప్పబడి ఉన్న పచ్చని కొండల మధ్య ఒక అద్భుత రహస్య స్థలముంది, Aralagodu Bheemalingeswara క్షేత్రం. ప్రతి అడుగు ముందుకేసినప్పుడు గాలిలో ఒక పవిత్ర నిశ్శబ్దం అనిపిస్తుందు. స్థానికుల పురాణం ప్రకారం పాండవుల అరణ్యవాస సమయంలో అర్జునుడు ఈ ప్రాంతంలో తీవ్రమైన ధ్యానం చేశాడు. కాని ఒకరోజు యోధుని మనసు తట్టుకోలేదు. తీవ్రదాహం, చుట్టూ నీటి జాడలేదు. క్షణంలో అర్జునుడు తన గాండీవమెత్తాడు. భూమిని దాటే శక్తి ఉన్న దివ్యబాణం ఒక మహాపర్వతశిలపై దూసుకెళ్ళింది. ఆ శిల ఛిద్రమయ్యింది. ఆ ఛిద్రము నుండి పుటకవంగా నీరు పెల్లుబికింది. పుట్టే భీమేశ్వర జలపాతం. నీరు నేరుగా శిలగుండలోనుంచి పేలుతున్నట్టు ప్రవహిస్తుంది. ఈరోజు కూడా ఎండలు, వానలు ఏ కాలమైనా ఈ జలపాతం ఆగదు. ప్రజలు దీనిని అర్జునుడి బాణ జలపాతమని గౌరవంగా పిలుస్తారు. టాట్ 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 జలపాతానికి అతి దగ్గరగా రాళ్ల మధ్య నిండిన శాంతియుత గుహలో Bheemalingeswara స్వామి నిలిచి ఉన్నారు. లింగం సహజ శిలా విగ్రహంలా ప్రకృతిదేవత స్వయంగా ప్రతిష్ఠించినట్టుగా కనిపిస్తుంది. భక్తులు చెప్పితారు, ఇక్కడ ధ్యానం చేస్తే మనసు ఖచ్చితంగా నిశ్శబ్దమైపోతుంది. ఎందుకంటే జలపాతంకి గర్జన కూడా ఓ శివమంత్రంలా మారిపోతుంది. ఇక్కడికి వచ్చినవారు అందరూ ఒకే మాట చెప్పితారు, ఇది కేవలం జలపాతం కాదు, కాలాన్ని ఛేదించిన అర్జునుడి బాణం ప్రతిధ్వని. ఈ వివరాలు ఎవరికి తెలుసు? కామెంట్లో చెప్పండి. Please subscribe my channel.